Mega power star Ram Charan latest movie Peddi cinema నుండి సడన్ సర్ప్రైజ్ చూసి జూనియర్ ఎన్టీఆర్ గారు షాక్ అయినట్లుగా తెలుస్తోంది. Mega power star Ram Charan హీరోగా ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు డైరెక్షన్లో తెరకెక్కుతున్న చిత్రం పెద్ది. మార్చి ఇరవై ఏడున రామ్ చరణ్ పుట్టినరోజు కానుకగా విడుదలైనటువంటి ఫస్ట్ లుక్కి సూపర్ రెస్పాన్స్ వచ్చింది. నిజానికి ఆ రోజు గ్లింప్స్ విడుదల చేయాలని మూవీ టీం భావించింది. కానీ దానికి సంబంధించిన వర్క్ పూర్తి కాకపోవడంతో ఫస్ట్ లుక్తో సరిపెట్టింది. దీంతో గ్లింప్స్ కోసం మెగా అభిమానులు ఎంతగానో ఎదురుచూస్తున్నారు. వారికి సర్ప్రైజ్ ఇస్తూ తాజాగా పెద్ది గ్లింప్స్కి ముహూర్తం ఖరారు చేసింది చిత్ర బృందం. ఉగాది సందర్భంగా పెద్ది టీం బిగ్ సర్ప్రైజ్ ఇచ్చింది. పెద్ది మూవీ గ్లింప్స్ని శ్రీరామనవమి కానుకగా ఏప్రిల్ ఆరున విడుదల చేయనున్నట్లు ప్రకటించింది. ఈ సందర్భంగా ఒక పోస్టర్ను కూడా విడుదల చేసింది. పోస్టర్లో బరిలోకి దిగుతున్నట్టుగా జంప్ చేస్తున్న రామ్ చరణ్ స్టిల్ అదిరిపోయింది. ఫస్ట్ లుక్తోనే మెగా ట్రీట్ ఇచ్చిన దర్శకుడు ఇక గ్లింప్స్తో అంతకు మించిన ట్రీట్ ఇవ్వబోతున్నాడని పోస్టర్తోనే అర్థమవుతోంది. మైత్రి మూవీ మేకర్స్, సుకుమార్ రైటింగ్స్తో కలిసి వృద్ధి సినిమాస్ నిర్మిస్తున్న పెద్దిలో జాన్వీ కపూర్ హీరోయిన్ కాగా శివరాజ్ కుమార్ కీలక పాత్ర పోషిస్తున్నారు. ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్నారు. ఈ చిత్రం రెండు వేల ఇరవై ఆరు వేసవికి ప్రేక్షకుల ముందుకు రానుంది.